ఏమండి, ఇప్పుడు ఒక ప్లేస్కి వెళ్ళాలి అని అంటే, ఒక స్కూల్కి వెళ్ళాలంటే మనము సెవెంత్ క్లాస్ పాస్ అయితే tenth tenth intermediate, degree, పిహెచ్డీని ఇలా ఒక్కొక్క స్టేజ్కి వెళ్ళాలంటే ఆ చదువు పాస్ అవ్వాలి కదా. ఒక చోటికి వెళ్ళాలంటే ఆ మార్గాలు ఏంటి, నియమాలు ఏంటి, ఏం తెలుసుకోవాలనేది ఒక స్టాండర్డ్ ఎస్ఓపి ఉంటుందండి. నేను చదువుకోలేదండి అని అంటే మీ పెద్దవాళ్ళు ఎవరిదన్నా, సీనియర్స్ ఎవరి దగ్గర కూర్చోబెట్టి చెప్పి చదవండి. చిన్నపిల్లలకి రాదని చెప్పకండి. చిన్నపిల్లలు ఒక్కసారి ఏకస ఏకసందాగ్రహాలు కాబట్టి వాళ్ళందరూ స్కూల్ పాఠం ఎలా నేర్చుకుంటారో వాళ్ళు గట్టిగానే నేర్చుకుంటారండి. అలా లేదు, పెద్దవాళ్ళు ఇప్పుడు చాలామంది చదువు నేర్చుకున్న వాళ్ళు కూడా ఇప్పటికీ ఇరవై సార్లు ముప్పై సార్లు పోయిన వాళ్ళకి కూడా కొంతమందికి అష్టోత్తరాలు శరణగోష్ఠులు ఇంకా నోటికి సరిగా రావు. కాబట్టి నేర్చుకోవాలి, నేర్చుకోక తప్పదు. శరణమయ్యప్ప. దీనివల్ల దోషం వస్తుందా అంటే భగవంతుడు శ్లోకాలు తప్పు చెప్తే ఏం తిట్టడానికి ఆయన ఏమైనా మనుషుల్లాగా రాగద్వేషాలు ఉన్నవాడు? ఆయన యూనివర్సల్ చూస్తూ ఉంటాడు, ఎప్పుడైనా ఒకరోజు నేర్చుకుంటాడులేని వదిలేస్తాడు. అందుకని కావాలని తప్పు చేయకండి.